నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు కన్నవారి తోట ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన శ్రీ మధురం రెస్టారెంట్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సంతోష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ రాజేష్ మాట్లాడుతూ తమ రెస్టారెంట్లో అన్ని రకాల ప్యూర్ వెజిటేరియన్ టిఫిన్ ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయని, అలాగే వినియోగదారుల సౌకర్యార్థం సపరేట్ నాన్ వెజ్ సెక్షన్ కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మంచి వాతావరణంలో అత్యుత్తమ నాణ్యతతో భోజన పదార్థాలను అందిస్తున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా వివాహాలు, శుభకార్యాలు, కార్యక్రమాలకు క్యాటరింగ్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ప్రజలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. మేము నూతనంగా శ్రీ మధురం పేరున pure vegetarian restaurant court compound పక్కనే ఇన్కమ్ ట్యాక్స్ ఆపోజిట్ ఆపోజిట్న నూతనంగా ప్రారంభించాము. దీంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో pure vegetarian, South Indian, evening time special Chinese items లభించును. ఇదే బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో సపరేట్ సెక్షన్ ఫ్యామిలీ మరియు నాన్ వెజ్ సెక్షన్ సపరేట్గా ఆరంభించాము. క్యాటరింగ్ ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎర్రంపాలెం దగ్గర కొత్తగా నూతన రెస్టారెంట్ ఓపెన్ అయిందండి. ఇది శ్రీ మధురం అని పెట్టారు. చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగున్నాయి. నేను ఇడ్లీ, వడ, దోశ మూడు తిన్నాను, చాలా బాగుంది. ఇది ఇక్కడ వెజిటేరియన్, గ్రౌండ్ ఫ్లోర్లో వెజిటేరియన్ పెట్టారు. Non veg first floor and second ఫ్లోర్లో ఉందంట. నేను ఇంకా టేస్ట్ చేయలేదు నాన్ వెజ్. వెజిటేరియన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎస్పెషల్లీ టమాటా పచ్చడి చాలా బాగుంది.